హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మనం ఫస్ట్ ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ మీకే వస్తుందండి. దాని తర్వాతనే వేరే వాళ్ళకి పంపిస్తుంది యూట్యూబ్. ముందైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి దయచేసి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం friends. Double bedroom flats bahadurpallyలో వచ్చిన వాళ్ళందరికీ కూడా అలర్ట్ అండి. అక్కడ కరెంట్ మీటర్లు అయితే బిగిస్తున్నారు. ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక దయచేసి మీరు అందరూ కూడా అక్కడికి వెళ్ళి మీ ఫ్లాట్ని అయితే చూసుకోండి. అక్కడైతే మీటర్లు బిగిస్తున్నారండి. అది మనకి ఒక సబ్స్క్రైబర్ మాత్రం పాపం మెసేజ్ చేశారు, ఇది మ్యాటర్ అందరికీ తెలియాలి మేడం అని చెప్పేసి అని మెసేజ్ అయితే పెట్టారండి. నాకు ఒక బ్రదర్ అయితే మెసేజ్ చేశారండి అందరికీ తెలియడం కోసం అని చెప్పేసి అని. అందుకనే ఇప్పటికిప్పుడే ఈ వీడియో పెడుతున్నానండి. మీరైతే ఎవరైతే బహదూర్ పల్లిలో వాళ్ళు ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక రేపు మార్నింగ్ మీరు వెళ్ళి మీటర్స్ అయితే బిగిస్తున్నారు కాబట్టి దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో బహదూర్ పల్లిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా తెలియాలనుకున్న వాళ్ళకి కూడా దయచేసి షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. వాళ్ళు కూడా తెలుసుకొని బహదూర్ పల్లిలో వాళ్ళు ఎవరైనా వీడియో కనుక చూస్తే వాళ్ళు అక్కడికి వెళ్తారు కదండి. దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.